సో ఈరోజు మన ఛానల్లో మనం ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అతను విశాఖ ఉమ్మడి rural joint secretary Janasena party నుంచి కిలో రాజన్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. సార్ బాగానే ఉన్నాను సార్.
అంతా హెల్త్ అంతా బాగానే ఉందండి?
హెల్త్ బాగుంది, కానీ నా జాతి బాగాలేదు సార్.
ఆహా,
నా ఆదివాసీ గిరిజన జాతి అనేది క్షేమంగా లేదు, అంటే మానసికంగానే.
బాగాలేదు. ఓకే ఓకే, దాని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడదాం.
అవును, తప్పకుండా సార్.
సో ఇవన్నీ అడిగే ముందు మీ స్వస్థలం ఎక్కడండి?
సార్
మీరు ఎక్కడ జన్మించారు, ఎక్కడ పుట్టి పెరిగారు? ఇవన్నీ మీ విద్యాభ్యాసం అంతా ఎక్కడ ఇలా సాగింది?
సార్ మా నేటివ్ అని వచ్చేసి జీమాడుగుల మండలం, బొయితల పంచాయతీ, చదురుమామిడి సార్.
చదురు మామిడి.
చదురుమామిడి అదే నా నేటివ్.
ఓకే, సో మీ ఎడ్యుకేషన్ ఏం చదువుకున్నారు?
నేను ఎడ్యుకేషన్ లా వరకు చదువుకున్నాను సార్. ఇంటర్మీడియట్ ఏపీఆర్ చేసి చదువుకున్నాను చింతపల్లిలో.
ఓకే
టెన్త్ క్లాస్ కామన్గా నొర్మతి హై స్కూల్లో చదువుకున్నాను. డిగ్రీ ఏమొచ్చేసి ఏవిఎన్ కాలేజీలో విశాఖపట్నంలో చదువుకున్నాను.
ఓకే మీరు
ఆ తర్వాత నారాయణ కాలేజు శ్రీకాకుళంలో డిఎడ్ అయింది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఎల్ఎల్బి ఎన్విపి లా కాలేజ్ వైజాగ్లోని ఎల్ఎల్బి చదువు.
సో అన్ని చేసి మళ్ళీ ఆఖరికి ఎల్ఎల్బిలోకి వచ్చారు మీరు.
అవునండి.
ఎందుకు ఆ ఇంట్రెస్ట్ ఎందుకు మళ్ళీ ఎల్ఎల్బి వైపు?
అంటే చట్టాల మీద బాగా అవగాహన రావాలి అనేది మన ఆలోచన సార్. ఎగ్జాక్ట్
సో ఇప్పుడు ఈ ఈ లా ప్రాసెస్లో మీరు ఎంతవరకు ఉందండి ఇప్పుడు?
లా నాది కంప్లీట్ అయ్యి ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను సార్ ఆల్రెడీ.
ఓకే, సో అంటే మీరు రాజకీయాలకి రాకుండా ముందు మీరు ఎల్ఎల్బి ప్రాక్టీస్ చేసేవారు ప్రాక్టీస్ చేసేవారు కదా.
తర్వాత ప్రాక్టీస్ చేశాను.
సో రాజకీయాలకి మీరు ఎప్పుడండి అరంగేట్రం చేశారు?
రాజకీయానికంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది సార్ నేటికి.
So one and half year ముందే మీరు చేశారు.
అవును సార్, అవును
అండ్ వస్తూ వస్తూనే జనసేన పార్టీలోకి వచ్చారు మీరు.
అవును, ఇదే స్టార్టింగ్ సార్.
ఇదే స్టార్టింగ్, వేరే పార్టీకి ఎప్పుడు వెళ్ళలేదు.
వేరే పార్టీకి
సో why అండి వై జనసేన పార్టీ? ఎన్ని పార్టీలు ఉండగా జన ఇప్పుడు చాలా పార్టీలు ఉన్నాయి కదా, జనసేన పార్టీని ఎందుకు ఎంచుకున్నారు మీరు?
జనసేన పార్టీని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందంటే సార్, నేను విద్యార్థి దశ నుంచి ఉద్యమాలు చేశాను. చట్టాల గురించి కానీ, ఆదివాసీ హక్కుల గురించి కానీ, మనకున్నటువంటి జాతి యొక్క అభ్యున్నతి దాని మీద గురించి కానీ కొంచెం నాకు తెలుసు. దాని మీద ఏంటంటే రాజకీయంగా ఏ రాజకీయ పార్టీ అయితే పోరాట స్ఫూర్తి కలిగి చట్టాల మీద కానీ హక్కుల మీద కానీ మరి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పోరాటం చేస్తూ అటువంటి పార్టీని లోనే
సో అవన్నీ జనసేన పార్టీలో ఉందంటారా?
అది కళ్యాణ్ గారిలో ఉంది సార్. కళ్యాణ్ గారిలో ఉంది. నేను అన్ని రాజకీయ పార్టీలు చూశాను. చూసిన తర్వాత కూడా నాకు రాజకీయాల్లో వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఏం లేదు సార్, ఆసక్తి లేదు.
ఆసక్తి లేదు. అంటే ఏంటి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి రాజకీయాలకు రావడానికి?
ఎందుకంటే
మీకు ఇన్స్పిరేషన్ ఏంటి?
సార్ ఇప్పుడు జనరల్గా రాజకీయాలన్నీ కూడా మీకు తెలియదు ఏముంది, అంతా పొల్యూటే.
అంటే అధికారంకి వచ్చే ముందు చాలా రకరకాలుగా చెప్తారు. అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళ విధానము, వాళ్ళు చేసే పరిపాలన, వాళ్ళు చేసేటటువంటి ఇట్లా కొన్ని మా తారుమారు అవుతుంటాయి.
ఉమ్. ఉమ్. తారుమారు అవుతుంటాయి. ఉమ్.
అందులో విభజించి పాలించడం, కులాలు మతాలు పేరు చెప్పి వాళ్ళ వ్యక్తిగత స్వప్రయోజనం కోసము లేదా వాళ్ళ యొక్క సీట్ని కాపాడుకోవడం కోసము ఇలా రకరకాల ఎజెండాలతోటి కొంత డివైడింగ్ పాలసీ అనేది ఉంటుంది.
ఉమ్. జరుగుతుంది.
దానివల్ల మనకి రాజకీయం అంటేనే పడదు.
ఉహుం.
కాకపోతే ఏంటంటే ఇక్కడ జనసేన పార్టీలో నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే కళ్యాణ్ గారి ఆశయాలు కానీ, ఆయన సిద్ధాంతాలు కానీ, ఆయన ఆలోచన విధానం కానీ
ఉమ్. ఉమ్. ఉహుం. ఉహుం.
నాకు నచ్చింది సార్.
సో కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి మీరు జనసేన పార్టీలో రావడం. రాజన్ గారు ఇప్పుడు ఒక యువ నాయకుడిగా ఉన్నారు. సో భవిష్యత్తులో ఆ, ఏంటండి మీ ప్లానింగ్స్ ఎలా ఉండబోతున్నాయి? అంటే ఇంకా ముందుకి ఏమైనా ప్లానింగ్స్ ఉన్నాయా?
ప్లానింగ్ అంటే నేను నాయకుడిగా ఎదగాలని ఉంది సార్.
ఉమ్.
నాయకుడిగా ఎదగాలి, ఎట్ the same time నా ఆదివాసీ గిరిజన జాతి అస్తిత్వం కోసం నా వంతుగా నేను పోరాటం చేయాలి అనేది నా ఆశయం.
ఉమ్. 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 ఉహుం.
నేను ఎందుకంటే వారసత్వ రాజకీయాల నుంచి వచ్చిన వ్యక్తిని కాను, ప్రజల నుంచి వచ్చిన వ్యక్తిని.
ఓకే. ఉమ్.
నేను యాక్చువల్లీ ఒక పోరాట సైనికుడిలాగా జనసేన పార్టీ తరఫున సైనికుడిలాగా వచ్చిన వ్యక్తిని తెలియదు.
ఉమ్.
నేను రాజకీయానికి వచ్చిన తర్వాత
సో రెండు మూడు రోజులు వచ్చాను. రెండు మూడు రోజులు మీ ఊరు వచ్చిన తర్వాత కూడా మీరు ఇంట్లో లేదు.
లేను సార్, నేను ప్రజల దగ్గరే ఉంటాను.
ఉమ్. ఉహుం. ఎప్పుడేదో గ్రామం తిరుగుతూనే ఉంటారా?
ఏదో గ్రామం తిరుగుతుంటాను, తిరిగేలా చేస్తుంది నేటి పాలకులు, తిరిగేలా చేస్తున్నారు.
ఆహా. ఆహా. సో గ్రామ గ్రామాలు వెళ్తున్నారు కదా, ఎలా ఉంది డెవలప్మెంట్?
ప్రతి గ్రామంలో కూడా సమస్యలు కుప్పలుగా ఉన్నాయి సార్.
ఉమ్. ఉహుం.
నేను ఎందుకు రోజు గ్రామాలకి వెళ్తున్నానంటే, నాకు మీరు ఫోన్ కూడా చేసి ఉంటారేమో, ఎప్పుడు బిజీ అని వస్తుంది.
ఉమ్. అవునవును.
నాకు రోజు మినిమం నలభై నుంచి యాభై కాల్స్ వస్తాయి.
ఉమ్. అవును. సో ఎ- ఎలా ఉంది అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
పరిస్థితులు అంటే ఏం లేదు సార్, ఎక్కడికున్నా ఏ గ్రామంకైనా సమస్యలు ఉన్నాయి,
ఉమ్.
ఏ గ్రామానికైనా సమస్యలు అయితే కుక్కలు అలాగే ఉన్నాయి సార్.
ఉన్నాయి. సో జనసేన పార్టీ వస్తే ఆ సమస్యలు పరిష్కరిస్తారు అయితే.
అది తప్పకుండా పరిష్కరించే దిశగా మేము,
ఉమ్? మీరే చెప్పారు ఇందాక ఏ పార్టీ వచ్చినా హామీలు ఇస్తారుగా నెరవేర్చరని.
అవును
జనసేన పార్టీ కూడా అలాగనుకోవచ్చు కదా.
తప్పకుండా, అంటే మా వంతుగా తప్పకుండా మేము పరిష్కరించే దిశగానే మేము ఆలోచన చేస్తాం సార్.
ఉమ్. ఉమ్. చేస్తారంటారా?
ఇప్పటి వరకు మీరు జనసేన పార్టీ ఎక్కడైనా ఇది ఇస్తాం అది ఇస్తామని హామీ ఇచ్చిన పరిస్థితి మీరు చూసారు, చూసి ఉండరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రకరకాల పార్టీలు వస్తున్నాయి చూసారే, మేము ఇది ఇస్తాం అల్లది ఇస్తాం అని చెప్పేసి.
ఉమ్.
కానీ ఎప్పుడు కూడా మీ సమస్యల పట్ల పోరాటం చేస్తాం అంటున్నారే తప్ప హామీల వర్షం అయితే ఎక్కడ కూడా కళ్యాణ్ గారు కూడా కురిపించలేదు.
ఉమ్. ఉమ్.
సో అదే మాదిరిగా మేము కూడా గ్రామాల్లో నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే తప్పకుండా సమస్యల పరిష్కారం అయితే అవుతాయనే దిశగా మీ సమస్యలకు మీ యొక్క మరి దానికి పరిష్కారం చేసే విధంగా మేము పోరాటం చేస్తామనే మాదిరిగానే గ్రామాల్లోకి వెళ్తున్నాం.
ఉమ్. ఓకే. సో యువకుడుగా మీరు ఉన్నారు, జనసేన పార్టీని ఆ, జనసేన పార్టీలో ఉన్నారు. సో గిరిజన యువ యువత ఎవరైతే ఉన్నారో, మీరు గ్రామ గ్రామానికి తిరిగినప్పుడు అక్కడ చదువుకున్న వ్యక్తులు చాలా మంది మీకు కనిపించే ఉంటారు. డిగ్రీలు కానీ పీజీలు కానీ బీఈడీలు కానీ చేసిన వాళ్ళు అక్కడే ఆ ఊర్లోనే అలా ఉండిపోయిన చాలా మంది మీరు చూసే ఉంటారు.
చూసాం సార్.
ఏంటండి అంటే ఎలా పరిష్కరిస్తారండి యువత యువత పట్ల జనసేన పార్టీ అధికారంలోకి వస్తే జనసేన పార్టీ యువత కోసం ప్రత్యేకంగా ఏం చేస్తారండి? మెయిన్ నేను చెప్తుంది గిరిజన యువత కోసం.
సార్ అసలు పార్టీ అంటేనే జనసేన పార్టీ అంటేనే యువత అంటారు కదా సార్.
అవునవును.
యువత కోసం వచ్చింది యువతే జనసేన పార్టీ. రాబోయే తరాలు మార్చాలి అంటే యువతే బాధ్యత తీసుకోవాలి. యువతకైతే కళ్యాణ్ గారు చాలా క్లియర్ కట్గా వారి యొక్క భవిష్యత్తు కోసం అయితే ప్రణాళిక రచించి ఉన్నారు. ప్రతి నియోజకవర్గానికి సంవత్సరానికి ఐదు వందల మందికి వాళ్ళకి పది లక్షల రూపాయల చొప్పున వాళ్ళకి ఒక యూనిట్ వాళ్ళు ఏదైతే చేయగలుగుతారో దాని ప్రకారంగా వాళ్ళకి రుణాలు ఇచ్చి వాళ్ళు అక్కడ నిలదొక్కునేలాగా నిలదొక్కుని వాళ్ళ యొక్క యూనిట్ ఏదైతే డెవలప్ చేసుకుంటున్నారో అక్కడ కొన్ని వందల మందికి ఉపాధి కలిగించేటటువంటి విధంగా అయితే క్లియర్ కట్గా ఈరోజు నిరుద్యోగాల కోసం కళ్యాణ్ గారు అయితే క్లియర్ కట్గా అది రూపకల్పన చేసి ఉన్నారు. అది తప్పకుండా ఆయన చేస్తారు. ఉపాధి అయితే దొరుకుతుంది తప్పకుండా.
గిరిజన ప్రాంతం అంటేనే రైతులు సంఖ్య అనేది ఎక్కువ ఉంటుంది. సో రైతులు డెవలప్మెంట్ కోసం ఏంటి మీ జనసేన పార్టీ ఎటువంటి ప్రణాళికల్ని తీసుకెళ్తారండి డెవలప్మెంట్ చేయడం కోసం రైతుల్ని?
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకైతే తప్పకుండా ఆదుకుంటారు సార్.
ఓకే.
దానికి ఉదాహరణ చూస్తే ఈరోజు అంటే ఇక్కడ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రైతులు పంట నష్టపోయిన రైతులకి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాన్ని బట్టి చూస్తే కళ్యాణ్ గారు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. రేపు రైతులు అభివృద్ధి కోసం వాళ్ళకున్నటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలకి గిట్టుబాటు ధర కల్పించడం కానీ, తర్వాత వాళ్ళకి రుణాలు ఇవ్వడం కానీ, లేదంటే ఆ పంటకు సంబంధించిన పనిముట్లు కానీ అందించడం కానీ రైతులకి తప్పకుండా అదైతే చేస్తారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా అయితే రైతులకి ఆదుకుంటాం సార్. అది తప్పకుండా సార్, భరోసా ఇస్తాం.
సో ఖచ్చితంగా భరోసా ఇస్తున్నారు రైతులకైతే. ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ సంక్షేమ పథకాలు అనేది ఖచ్చితంగా ప్రజలకి అందుతుంది, ఇస్తూ ఉంటారు. సో గిరిజన ప్రాంతంలో కూడా ఈ సంక్షేమ పథకాలు అనేది అందుతుంది. సో డెవలప్మెంట్ జరగలేదంటారా?
ఏ ప్రభుత్వం వచ్చిన సంక్షేమ పథకాలు ఇవ్వాలి, అది రాజ్యాంగ హక్కు, అది ప్రజలకి అది పొందుకునే హక్కు ఉంది. అలాగనే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, డెవలప్ చేసి ఇస్తున్నాం అంటే అది వాళ్ళ అవివేకం. ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి, సంక్షేమ పథకాలతో పాటు
సో మీ ప్రభుత్వం వచ్చిన సంక్షేమ పథకాలు ఇస్తారు కదండి.
సంక్షేమ పథకాలు కంపల్సరీ ఉంటాయి. అవి మా ప్రభుత్వం వచ్చినా ఇవ్వక తప్పదు, అది రాజ్యాంగ హక్కు సార్ అది ప్రజలకి.
ఓకే.
సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి కదా. ఈరోజు నిధులు లేవు, గ్రామాలకి మౌలిక సదుపాయాలు కానివ్వండి, ఒక సీసీ రోడ్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, లేదా గ్రామాలలో ఉన్నటువంటి హౌసెస్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, కరెంట్ కానివ్వండి, ఇట్లా రకరకాలుగా అభివృద్ధి కార్యక్రమం సంబంధించినటువంటి నిధులు అయితే కేటాయిస్తుంది తప్పకుండా.
అంటే ఏ విధమైన అభివృద్ధి అండి?
ఈరోజు మనం చూస్తున్నాం ఈ ఈ ఎస్పెషల్లీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పంచాయతీ నిధులను కూడా దారి మళ్లించేసి గ్రామంలో ఉన్నటువంటి మౌలిక మౌలిక సదుపాయాలు లేక మౌలిక వసతులు కల్పించేటటువంటి ఆ నిధులను కూడా దారి మళ్లించి వాళ్ళ పార్టీ ప్రలోభాల కోసం, వాళ్ళ పార్టీ యొక్క స్వ ఖర్చుల కోసం వాడుకున్న పరిస్థితి ఈరోజు వచ్చింది.
ఉమ్.
ఆదివాసీ హక్కులను ఫస్ట్ కాపాడండి, ఫస్ట్ రిజర్వేషన్లు కాపాడండి. ఆదివాసీ గిరిజన రిజర్వేషన్లు హక్కులు చట్టాలు ఉన్నబట్టే ఈ రోజు ఎంపీలు ఎమ్మెల్యే స్థానాలు మనం కూర్చున్నాం. అదే మన అస్తిత్వాన్ని అస్తిత్వం మనకు పోతే, మన రిజర్వేషన్ మన హక్కులని పోతే ఈ రోజు ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు కూడా రావు. ఎవరి కిందో మనం పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది మన హక్కులను కాపాడుకునే ఆలోచన చేయండి. ఇది నా హెచ్చరిక నాయకులందరికీ కూడా.
ఈ గ్రామ సమస్యలు తెలుసుకోవడం తెలుసుకున్నంత వరకైనా లేకపోతే ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా రాజన్ గారు తీసుకెళ్తారా?
తెలుసుకొని తప్పకుండా పోరాటం చేస్తున్నాం న్యాయం చేయాలని.
ఉమ్. ఉమ్.
ఈనాటి పాలక పక్షాలు ఏమనుకుంటున్నాయి, ఏ గ్రామం చూసినా సరే ఆ అభివృద్ధి అయిపోయింది, మేము న్యాయం చేసాం అభివృద్ధి చేసామని చెప్పుకొని తిరుగుతున్నారు కదా.
ఉమ్. ఉమ్.
దానికి ఈరోజు ఇదిగో మీరు అభివృద్ధి చేయలేదు, ఇదిగో మీరు చేసినటువంటి అభివృద్ధి అని చెప్పేసి ఆ గ్రామాలే నిదర్శనం కదా.
ఉమ్. ఓకే.
సో దాన్ని మీరు అభివృద్ధి చేయలేదు, మీరు చేస్తా మీరు చెప్పుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి, కాబట్టి ఇదిగో మీరు చేయలేదు అని చెప్పేసి మేము నిరూపిస్తున్నాం మేము పార్టీ తరఫున.
ఉమ్. సో ఫైనల్గా అయితే జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గిరిజన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేస్తారని మేము హామీ ఇస్తున్నారు.
తప్పకుండా అవుతుంది.
ఇదండి ఈ ఇంటర్వ్యూ. ఆ, ధన్యవాదాలు రాజన్ గారు, మీ యొక్క చక్కని సమయం మాకు అందించినందుకు.
నమస్తే సార్.
Thank you so much అండి.
Thank you sir, thank you.